మనకి వేదాంత దేశికుల వారు దయాశతకము అనేటటువంటి ఒక చక్కటి స్తోత్రంలో చెప్తారు. నిషాదానాం నేత కపికులపతి కాపి శబరీ కుచేలః కుబ్జాసా వ్రజయువతయో మాల్యకృత్ ఇతి అమిషాం నిమ్నత్వం వృషగిరిపతేః ఉన్నత ఉన్నతిమపి ప్రభూతైః స్రోతోభిః ప్రసభ ప్రసభం అనుకంపే సమయసి. ఓ స్వామి, ఈ లోకంలో తక్కువ అని చెప్పేటటువంటి వారు కొంతమంది ఉన్నారు, నువ్వేమో గొప్పవాడివి. ఆ గొప్పతనంతో ఆ లోకంలో తక్కువ వారు అని చెప్పేటటువంటి వారి యొక్క తక్కువదనాన్ని ఎలా తొలగించేశాడట స్వామి అంటే, దయ అనేటటువంటి గొప్ప ప్రవాహాన్ని ప్రవహింపచేసి వారిని ముంచేసి వారికి ఉన్నటువంటి తక్కువతనాన్ని తనకుండేటటువంటి ఎక్కువతనంతో నింపేసి వారిని కూడా ఉన్నతులుగా చేసేసావే. ఏమి దయ స్వామి వృషగిరిపతే, ఆ వృషగిరి మీద వేంచేసి ఉన్నటువంటి ఓ వెంకటాచలపతి, నీ దయే దయ్యా. నీ దయ అనేటటువంటి ప్రవాహంతో ఎలా ఉంటుంది ప్రవాహము అంటే పల్లంలోకి వెళ్తుంది ప్రవాహం, కానీ నీ కటాక్షము పడడానికి వీలు కాకుండా ఉండేటటువంటి మెట్ట ప్రాంతంలో ఉన్న మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి వారి తక్కువ వారి మీద కూడా నీ దయను ప్రవహింపచేసి వారి తక్కువతనాన్ని నీ ఎక్కువతనంతో నింపేసి వారిని నీతో సమానులుగా చేసేసుకున్నావే, ఏమి దయ స్వామి అని దేశికులు ఆ ఆ శ్లోకంలో చెప్తున్నారు. ఎవరెవరి విషయంలో పరమాత్మ ఇలా ప్రవర్తించాడు అంటే ఆ అదృష్టవంతులు, ఆ భాగ్యవంతులు ఎవరు, పరమాత్మ కటాక్షానికి నోచుకున్నటువంటి ఆ భాగ్యవంతులు ఎవరు అంటే నిషాదానాం నేత, ఒక నిషాదాధిపతి అంటే ఆ గుహ పెరుమాళ్ళ గురించి చెప్తున్నారు. ఎక్కడ గుహ అడవుల్లో దొంగతనాలు చేసి ఇతరుల్ని హింసించి తన పొట్టను నింపుకునేటటువంటి గుహుడెక్కడ, అడవుల్లో జంతువుల్ని సంహరించి ఆ మాంసంతో తన శరీరాన్ని పోషకు పోషించుకునేటటువంటి గుహుడెక్కడ, చక్రవర్తి యొక్క కుమారుడైనటువంటి రామచంద్రుడెక్కడ, ఆ చక్రవర్తి తిరుమగనారైనటువంటి ఆ రామచంద్రుడు గుహుణ్ణి చూడగానే ఏదో కొత్తగా కలుస్తున్నట్టుగా కాకుండా ఎప్పటి నుంచో సంబంధం ఉన్నట్టుగా స్నేహితుడిగా దగ్గరికి తీసి ఆదరించావే. అంత తక్కువ వాడైనటువంటి గుహుణ్ణి కూడా స్నేహితుడిగా తన తమ్ముడిగా భావించి తన దగ్గరికి చేర్చుకున్నావే. ఆహా, ఏమి దయస్వామి నీది, ఏమి సౌశీల్యము నీది అని చెప్తున్నారు. కపికులపతి, మనుషుల్ని కటాక్షిస్తే ఒక అర్థం ఉంది, నువ్వేమో సర్వేశ్వరుడివి, పోనీ మానవులతో కలిసావా అంటే ఒక అర్థం ఉంది. ఒక వానరముని నువ్వు నాథుడిగా స్వీకరించావే, వానర వానరుల యొక్క పతి అయినటువంటి మహారాజా సుగ్రీవుణ్ణి నీకు నాథుడిగా నువ్వు పరిగ్రహించావే, అంటే నీ స్నేహితుడిగా పరిగ్రహించావే, సీతాన్వేషణలో ఆయన సహాయం కోరుతూ వెళ్ళావే, ఆహా ఏమి సౌశీల్యం స్వామి నీది అంటున్నారు. ఇక కాపి శబరి, ఎక్కడ ఒక బోయ వనిత, ఎక్కడో సన్యాస సన్యాసినిగా ఉండేటటువంటి ఒక బోయ వనిత, ఈ నిషాదాధిపతికైనా నిషాదానాం నేత, ఒక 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 చిన్న ఆ అడవిలో నివసించేటటువంటి ఒక జాతికి తెగకి అధిపతి ఆయన. రెండో అతను వానరములన్నిటికీ కూడా పతి, రాజు అయినటువంటి వాడు. కానీ కాపి శబరి ఒక ఒక సన్యాసిని, ఒక ఒక ప్రఖ్యాత, ఒక పేరు ప్రతిష్టలు ఏమీ లేనటువంటి ఒక సామాన్య వనిత, ఆ ఆశ్రమంలో ఒక మహర్షి మతంగ మహర్షి ఆశ్రమంలో ఆయన పరిచయలు పరిచర్య పరిచర్యలు చేస్తూ ఉండేటటువంటి ఒక సామాన్య స్త్రీ కదా ఆవిడ. ఆవిడని వెతుక్కుంటూ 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 వెళ్ళి ఆవిడ్ని కటాక్షించావే, ఏమి సౌశీల్యం స్వామి అంటున్నారు. అలాగే కుచేలహ, చిరిగినటువంటి వస్త్రములు కట్టుకుని నీ దగ్గరికి నిన్ను చూడాలని వచ్చినటువంటి ఆ కుచేలుడికి నీతో పాటు సమానంగా నీ ఆసనం మీద కూర్చుండబెట్టి ఒక బంగారు కలశములతోటి లక్ష్మీ స్వరూపురాలైనటువంటి రుక్మిణీ దేవి నీళ్లు పోస్తూ ఉంటే, బంగారు కలశం నుండి నీళ్లు పోస్తూ ఉంటే ఆ కుచేలుడి యొక్క పాదపద్మముల్ని సంప్రోక్షించి దాన్ని శిరస్సును చల్లుకున్నావే, ఏమి సౌశీల్యం స్వామి. కుబ్జ సా వ్రజయుతయో వ్రజయువతయోహో, కేవలం కంసుడికి మాత్రమే సేవ చేసేటటువంటి ఒక కుబ్జ త్రివక్ర అని చెప్పబడేటటువంటి ఒక ఆవిణ్ణి ఆవిణ్ణి కూడా కటాక్షించావే. వ్రజయువతయోహ, వ్రజం గోపయువతలందరూ కూడా ఏం భాగ్యం చేసుకున్నారో, ఎక్కడ సర్వేశ్వరుడు, ఎక్కడ ఆ కుడి ఎడమలో తెలియనటువంటి ఆ గోప వనితలు వాళ్ళ వారందరినీ కూడా కటాక్షించావే. మాల్యకృత్ ఇతి, మాలాకారుడు పోనీ నీ దగ్గరికి వచ్చాడా, నిన్ను చూడాలనుకున్నాడా? లేదు లేదు, నువ్వే వెతుక్కుంటూ వెళ్ళి ఆ మాలాకారుడి యొక్క గృహానికి వెళ్ళి అతన్ని కటాక్షించావే. ఓ వృషగిరిపతే, ఆ శ్రీనివాస, నీకు నీ దయ ఎంతటిదండి, ఎంతటిది స్వామి ప్రభూతై స్రోతోభిహి, నీ దయ అనేటటువంటి ప్రవాహం చేత, అనుకంపం అనేటటువంటి ఆ ప్రవాహం చేత వారి తక్కువతనాన్నంతటినీ కూడా నింపేసి నీతో సమానంగా చేసేసుకున్నావే, ఏమి దయస్వామి అని దయాశతకంలో పరమాత్మ యొక్క సౌశీల్యం పొంది సౌశీల్యానికి గురి అయినటువంటి వారందరి భాగ్యవంతులందరి గురించి తెలియచేస్తూ అంత గొప్ప సౌశీల్యం కేవలము సృష్టి ఆరంభ సమయంలో కాదు, ఆయనకు ఆ సౌశీల్యం అనేటటువంటి గుణము సహజంగా ఎల్లప్పుడూ ఉండేటటువంటి, ఒకసారి ఉంటుంది ఒకసారి ఉండదు కాదు. ఆయన అవతరించినప్పుడు, ఆయన పరంధాముడిగా అక్కడ వే పరమపదంలో వేయించేసినప్పుడు, క్షీరాబ్దిలో వ్యూహ పెరుమ వ్యూహమూర్తిగా వేయించేసి ఎక్కడ ఉన్నా కూడా ఆ సౌశీల్యం అనేటటువంటిది ఆయనకి స్వ సహజమైనటువంటి గుణము. అలా తనకన్నా తక్కువ వారిలో వారితోటి ఏమాత్రము అరమరికలు లేకుండా ఉండేటటువంటి ఆ శీల గుణాన్ని చూస్తేనే తెలుస్తోంది కదా ఆయన పరాత్పరుడు అనేటటువంటి విషయము అంటున్నారు.